అండి, అందరికీ నమస్కారం. Welcome to SAIGEETHA ENTERPRISES. So present మనం ఈ వీడియోలో చూస్తున్నది ఏంటంటే హ్యాక్సా బ్లేడ్ల గురించి. సో దీని బ్రాండ్ వచ్చేసి మెరైన్ బ్రాండ్ అన్నమాట. సో ఇది చాలా మంచి క్వాలిటీలో ఉంటాయి మనకి ఈ బ్లేడ్స్ అనేది. సో ఇవి డబల్ సైడ్స్ అంటే టూ సైడ్స్లో కూడా మనకి బ్లేడ్ అనేది రావడం జరుగుతుంది. సో చూడండి, మనకి చాలా మంచి క్వాలిటీలో స్టాక్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో మనకి హోల్సేల్లో కావాలన్నా రీటైల్లో కావాలన్నా మన సాయిగీత ఎంటర్ప్రైజెస్లో ఎప్పటికీ అవైలబుల్గా ఉంటాయి స్టాక్ అనేది. సో ఇది వచ్చేసి యాక్సా బ్లేడ్, బ్రాండ్ వచ్చేసి మెరైన్ బ్రాండ్. సో మనకి టూ సైడ్స్ కూడా బ్లేడ్ ఉంటుంది. సో ఈ బ్లేడ్ మనకి మనం వాడుతున్నప్పుడు సో మనకి చేతులకి కోసుకపోవడం లాంటివి జరుగుతుంది. సో అది జరగకుండా మనం ఒక ఫ్రేమ్, హ్యాక్సా ఫ్రేమ్ కూడా ఉంటుంది. సో ఆ ఫ్రేమ్ తోటి మనం ఫిట్ చేసుకొని చాలా చక్కగా వాడుకోవచ్చు. ఒక సైడ్ బ్లేడ్ మనకి పాడైపోయినా కూడా దాన్ని మనం ఇంకో సైడ్ మళ్ళీ పెట్టుకొని కూడా వాడచ్చు. అది ఎలా అనేది నేను మళ్ళీ ఇంకొక వీడియో చేసి పెడతాను, హ్యాక్సా బ్లేడ్ని హ్యాక్సా ఫ్రేమ్కి. సో ఈ బ్లేడ్ వచ్చేసి హ్యాక్సా బ్లేడ్ గోల్డ్ మెరైన్ బ్రాండెడ్. మనకి టూ సైడ్స్ బ్లేడ్ ఉంటుంది. ఒక సైడ్ బ్లేడ్ వేస్ట్ అయినా కూడా మనం ఇంకొక సైడ్ ఫిట్ చేసి వాడుకోవచ్చు. అది ఎలానో నెక్స్ట్ వీడియోలో పెడతానన్నాను కదా. సో ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మన సాయిగీత ఎంటర్ప్రైజెస్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి for more videos. SAIGEETHA ENTERPRISES, Bhupalpally main road. Bye.